ఏ పిల్లగా, నీ గదానికే భయపడితే రేపు నువ్వు ఎడలు ఎవడతావు నాతో? ఏ బాంబులు ఎత్తుండ అనంగా బాంబులు కాంగ్రెస్ వాళ్ళని గెలిపితే మానవ బాంబు అవుతాడట. నీ బంధం పెడతారా నువ్వు బాంబేగా, బాంబులు అవుతాడట. ఎవడ నిన్నాడే పేగులు మెడకేసుకునే తిరుగుతాడట. గిందుకే గెలిపించిన మన పేగులకు మెడకేసుకుంటాడట. మా సీఎం సార్ గెలిస్తే కాళేశ్వరం కట్టించి మూడు పంటలకు నీళ్లు తీసుకొచ్చిండు. మా కేసీఆర్ని గెలిపించుకుంటా ఉంటే మా ముసలిలోకి పింఛను ఇచ్చిండు. మా కేసీఆర్ గెలుచుకుంటే చచ్చిపోతే నా రైతుకు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పినా కానీ చచ్చిపోతే పేగులు మెడకేసుకుంటాం. వెనకకు ఊళ్ళో పంట రారేవాడు. ఎంటికలకు బఠానీలు, ఇనుప సామాన్లు కొంటాం, బొంబాయి మిఠాయి అనుకుంటా తిరుగుతురు. అయిపోయినాయి అక్కడ ఐదు గ్యారంటీలు అయిపోయినాయి అట. అక్క ఆడైపోయికనే ఎవరికైనా వచ్చినా అదే ఈడ మీటింగ్ పెట్టిండు అయిపోయింది అంటుండు. ఆడ మీటింగ్ పెట్టిండు భద్రాచ ఇంట్లో అయిపోయినాయట. ధన్యవాదాలు అంటు. ఎవడు కట్టుకున్నాడు? కట్టుకున్నారే. ఎవరికైనా వచ్చిందా? ఎవరికైనా మీటర్ వచ్చిందా? కరెంట్ వచ్చిందా? ఐదు వచ్చినాయా? ఆరు వచ్చినాయా? ఇలా తొమ్మిది నడుతుంది. తొమ్మిదింటికి వెళ్ళిపోయారు, ఆరు అయిపోయినారు, తొమ్మిదింటికి పోయినాయట. ఇక గిసు వాళ్ళ కథ. గసవంటి మనిషి అట అడిగితే, అయ్యా నీ ఆరు గ్యారంటీలని అబద్ధాలు చెప్పినావు, వంద రోజులు ఆగుమన్నావు, మేము ఆగినాం. ఎవ్విరా అంటే ఏయ్ బాంబులు పెట్టి పేల్చెత్తా. బాంబులు కొత్త మాకు తెలంగాణలో కొత్తనా? లాఠీలిరిగిన ఓ అరే లాఠీలిరిగిన ఓ లడాయి మానం, లాఠీలిరిగిన ఓ లడాయి మానం. లాఠీలు కొత్తనా, తూటాలు కొత్తనా, జైలు కొత్తనా? బిడ్డా నువ్వు పేగులు మెడకేసుకున్నా, నువ్వు బాంబై పేలినా పర్వాలేదు, కానీ ఆరు గ్యారంటీలు రాకపోతే మా ప్రజలే బాంబులైతారు బిడ్డ. గది రాసి పెట్టుకో. గది పోవాలి ఎట్లయినా ప్రజలు అడుగుతారని పొద్దుగా లేస్తే కేసీఆర్ను తిట్టాలే, కేటీఆర్ను తిట్టాలే, వినోద్ అన్నను తిట్టాలే. గిది వాళ్ళ కథ. దయచేసి మిత్రులారా, నేను మీకోసం, నేను ఒక ఎమ్మెల్యేగా మీతో మాట్లాడతలేను. తెలంగాణ తొలి ఎమ్మెల్యేనే నేను. నేను దానికోసమో ఓటు కోసమో నేను మాట్లాడలేను. దయచేసి దుఃఖాన్ని ఒక్కసారి మీరు వినండి అన్న. దయచేసి రేపు గ్రామాలలో చర్చ పెట్టండి. ఈ ఆరు గ్యారంటీల అబద్ధాలతోని ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇక ఇది ఇస్తాం అది ఇస్తాం అని చెప్తా ఉన్నారు. ఇక్కడ మనం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ మనం ఆలోచన చెయ్యాలి. ఇలా పల్లెలకు వెళితే నేను మన నర్సకపేట నుంచి వస్తా ఉన్నా వాగు దగ్గరికి. నేను ప్రామిస్ చెప్తున్నా, ఏడ్చినన్నా, నేను ఏడ్చిన. మా తమ్ముడు సిద్ధం వేనున్నాడు. మేమందరం కూడా వస్తా ఉంటే గాలి బెల్లి మీద మూడు పంటలకి ఎర్రని ఎండాకాలంలో కూడా మత్తడి దుంకిచ్చింది. జంగపల్లి మత్తడి బాంబులతోని పేల్చేసి కిందికే నీళ్ళిచ్చి బిక్కవాగులకు నీళ్ళిచ్చి నాలుగు ఎకరాలు వారిచ్చిందన్నా నేను ఎర్రని ఎండాకాలంలో.
తలుసుకున్నారు. నేను పోతా ఉంటే ఒక పెద్ద మనిషి కూర్చున్నాడు. బిడ్డ ఆగుమన్నాడు. ఆగినా ఏమైందే బాపన్న? ఏమనుకోకు బిడ్డ, మా ఇంట్లో పోరగాళ్ళు పాడుగాను పరిశాన్ చేసిరు బిడ్డ. వాడు నాలుగు సార్లు ఓడిపోయాడట బిడ్డ, వాడు చచ్చిపోతాడట బిడ్డ. ఈ ఒక్కసారి చూద్దామని ఓటేసిన బిడ్డ, ఆ ఒక్కసారికి నాకు వంద సంవత్సరాల వంద సంవత్సరాల జీవితం చూపించింది బిడ్డ. ఏమైందే బాపు అన్న, ఏం కావాలి తమ్ముడు? ఆగో చూసినావు మళ్ళా గవే పల్లె పల్లె నా పల్లేర్లు మొలిసే పంట సేలలోనా నా తెలంగాణలోనా చెట్టు మీద పిట్టాలెగురవు సేదబాయిలో ఊటలూరవు పచ్చ పచ్చనోళ్ళు పలుగురాళ్ళు తేలినాయి. ఏమున్నది బిడ్డ, ఈ పంటను అంటి పెట్టుకొని చచ్చిపోబుద్ధి అవుతుంది బిడ్డ, కానీ ముసలి నా కళ్ళలో మెదులుతుంది బిడ్డ. అయ్యో రేపు మళ్ళా మన రోజులు కావంటే గడ కాళేశ్వరం దగ్గర మూడు కూలిపోయినాయట అంటే నీ కూలుడు పాడుగాని బిడ్డ. పోయినసారి నా ఇల్లు కట్టుకున్న బిడ్డ రెండు పొక్కలల్లా నీళ్లు మీదికై ఊరుతున్న బిడ్డ, రెండు పొరే పిల్లర్లకై గా పిల్లర్లకు సిమెంట్ కొట్టిన బిడ్డ, ఇలా మళ్ళా ఆగిపోయిన బిడ్డ మంచిగున్న అన్నారు. గా ముసలోనికి ఉన్న సోయికి కాంగ్రెస్ వాళ్ళకు ఉండాలి కదనే, ఈ ముసలోనికి ఉన్న సోయికి కాంగ్రెస్ వాళ్ళకు ఉండాలి కదా. ఎనభై ఏడు పిల్లర్లల్లా మూడింటికి తొర్ర పడ్డదట, ఆ తొర్రలకై చంద్రబాబుకి నీళ్ళు ఇస్తున్నాడు. మీకు అది తెలుస్తలేదు బిడ్డ. రోజు ఐదు కూశక్కుల నీళ్లు పోతున్నాయి. ఎవని పోతున్నాయి? చంద్రబాబు, చంద్రబాబు. ఎందుకంటే ఇద్దరు ఒకటే కదా, ఇద్దరు ఒకటే కదా. రోజు ఐదు వేల కూషికులు ధవళేశ్వరం పోతా ఉన్నది. రేవంత్ రెడ్డిని అనుకున్నాడట, అరే బిడ్డ నువ్వు గెలిచినావు, ఈడ నేను గెలవాలంటే కాళేశ్వరం రిపేర్ చేయకరా బిడ్డ, నీళ్లు నాకు పంపురా, నేను నేను కూడా ముఖ్యమంత్రిని అయితా, ఇద్దరం కలుద్దాం, నువ్వు ఆడ దోసుకో నేను ఈడ దోసుకుంటా, ఇద్దరం కలిసి అక్కడ దోసుకుందాం మనం ఇద్దరం అని చెప్పేసి. మూడు పిల్లల ముచ్చటేందే గిట్ల ముత్తంతా మట్టి పోసి నీ అక్క ఎత్తి పోసి కిందికి కొడితే మళ్ళా మన పాట రాదా? గలగల పారేటి గంగమ్మ తల్లినే నల్లరేగల్లకు మళ్ళించినాడమ్మ. ఎట్లుండే మన బతుకులు. మళ్ళీ ఈ పాటల్లో మనకు సంతోషం రాదా? ఈ సంతోషం మనకు రావద్దు. కేసీఆర్ చేసిన అన్ని కూడా కొడతాడట. మరి అన్ని కూడా కొడితే కేసీఆర్ చేసింది ఏది ఉండద్దట బిడ్డ. కేసీఆర్ చేసినవి ఎన్ని సంవత్సరాలకైనా ఉంటాయి, మనిషి చచ్చిపోయినా కేసీఆర్ చేసిన పని ఉంటది, కానీ ఐదేళ్ల తర్వాత నువ్వు ఉంటావు బిడ్డ, అది రాసి పెట్టుకోమని చెప్పేసి ఇవాళ తెలంగాణ ప్రజలంతా అడుగుతా ఉన్నారు. అన్ని ఇచ్చిండు, నోటిఫికేషన్ అట మొత్తం ఉద్యోగాలే ఇచ్చిండట. ఇచ్చినాడని దండం పెడతా, అమ్మతోడు నాది అబద్ధం అయితే నన్ను వండబెట్టిడో తొక్కుర్రన్న.
అన్నా మనం ఇచ్చిన ఉద్యోగాలు అన్నీ అయిపోగానే లాల్ బహదూర్ స్టేడియానికి వచ్చినాడు. మళ్ళా ఇక మనం వంచి పెట్టుకుంటే అయిపోయినాయి అంట. నీ యొక్క డెబ్బై వేలు ఇచ్చిండట. ఏ పీకినాయి? ఆరు గ్యారంటీలు అయిపోయినాయి, డెబ్బై వేల ఉద్యోగాలు అయిపోయినాయి. ఎవరికన్నా ఇచ్చిందా? ఎక్కడన్నా వచ్చిందా? ఇలా గవి అడుగుదామని చెప్పితే నేను మానవ బాంబు అయితా, నేను తుస్సు బాంబు అయితా, నేను తోక నీ తోక పటాకులకు భయపెడతాం రా బిడ్డ. పాముల కూరలు తీసిన వాళ్ళం ఇక్కడ. తెలంగాణ అంటే పాములు కూరలు వీకిన మనుషులు ఇక్కడ ఉన్నారు. నీ తాటాపు చప్పులకు ఎవడు భయపడడు. చంద్రబాబునే అడిగినాము, రాజశేఖర రెడ్డిని అడిగిండో రసమయి ఏమని, అయ్యో నీవా నువ్వు అవ్వో నీవా తెలంగాణోనికి తోటి పాలో నీవా, చల్
అయ్యో నివా నువ్వు అవ్వో నివా తెలంగాణకి తోటి పాలోనివా.
ఏయ్ అయ్యో నీవా నువ్వు అవ్వో నీవా తెలంగాణోనికి తోటి పాలో నీవా, చల్
అయ్యో నివా నువ్వు అవ్వో నివా తెలంగాణకి తోటి పాలోనివా.
ఏయ్ నీ అక్క నువ్వు చంద్రబాబు కన్నా రాజశేఖర్ కన్నా పెద్ద తుడుం కానివా? అవే ఏమంటారు చూడు తమ్ముడు, అమ్మతోటి చెప్తున్నా, నిన్ననట భద్రాచలం పోయి ఇల్లు కట్టించిరట, అప్పుడే శాల్వాలు కప్పుకుంటారు. ఏమో అంటారు తుపాకీ రాముడు ఉండదు చూడు వెనకడ తుపాకీ రాకపోవనే మహారాజ్ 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 వచ్చే మహారాజ్ వచ్చే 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 బగ్గచ్చే ఎవడొచ్చే వెంకటరాముడు వచ్చే అని చెప్పేసి ఇవల్ల ఇయ్యల్లా తుపాకీ రాముడు ఇంటి ముంగటికి రాడా? మహారాజ్ మహారాజ్ నేను లగ్గం చేసుకున్నా మహారాజ్, నా లగ్గానికి చాలా చాలా మంది వచ్చిర్రు మహారాజ్, వచ్చిన వాళ్ళందరికీ చెరువులో బియ్యం పోసి తూముల మంట పెట్టినా అన్నం తుక్కబెక్క ఉడకంగానే సింతాకులు తుమ్మాకులు తీసుకొచ్చి ఇత్తారాకులు కుట్టి ఒక్కరికి ఇద్దరు మెతుకు పెడతా ఉంటే అబ్బా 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 అనుకుంటా తిన్నారు. దండలాంటి మొలదరాలు పుట్ట పుట్టది అయిపోయినాయి. ఇయో ఇది కాంగ్రెస్ వాళ్ళ కథ. ఆరు గ్యారంటీలు ఎక్కడికి వచ్చినాయి, అమలు ఎక్కడ జరిగినాయి? వంద రోజులల్లా ఎంపీ ఎలక్షన్లు వస్తుందని చెప్పేసి మళ్ళీ ప్రజలొక్కరు అబద్ధాల మాటలు చెప్తా ఉన్నారు. మిత్రులారా, ఏ ఊరికి ఆ ఊర్లో సైనికులు కావాలి, అయితారా? అయ్యేటోళ్ళు చేతులెత్తి చెప్పండి అన్న. మా ఊర్లో వినోదన్న గెలుపు కోసం మనిషికి వంద ఓట్లు వేయిస్తామని చెప్పేసేసి చేతులు ఎత్తిన మనిషికి హండ్రెడ్ ఓన్లీ. వాడు వంద రోజుల టార్గెట్ పెట్టుకొని ఫెయిల్ అయిండు, మన మనిషికి వంద ఓట్లేసి వినోదన్నని గెలిపిద్దాం దయచేసి. మొత్తం చేతులెత్తి ఎంతమందో పిడికిలి బిగించి చెప్పాలి దయచేసి. ఏ ఇప్పుడు ఫోటో తీయి మొత్తం, ఇప్పుడు ఒకసారి ఫోటో తీరు అందరు. జై తెలంగాణ. వినోదన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం,
హలో
వర్ధిల్లాలి
వినోదన్న కారు గుర్తుకే
మన ఓటు.
రసమయి ఒక్క నిమిషం.
ఇన్లే.